Hello everyone, welcome back to our channel Crazy Kalyani Vlogs. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీ వరకు నోటిఫికేషన్ వస్తుంది. ఈరోజు వీడియో ఏమనుకుంటున్నారు, గెస్ చేయగలుగుతారా? అస్సలకి గెస్ చేయలేరు. ఏం వీడియో అంటే ఈరోజు వీడియో వచ్చేసి ఫ్రెషర్స్ పార్టీ. ఫ్రెషర్స్ పార్టీ అనగానే ఖచ్చితంగా మీ college days memories గుర్తుకొచ్చే ఉంటాయి కదా. ఆబ్వియస్లీ ప్రతి ఒక్కరికి ఫ్రెషర్స్ డే పార్టీ మెమరీస్ ఖచ్చితంగా ఉంటాయి. సో మిమ్మల్ని ఎక్కువసేపు వెయిట్ చేయించదలుచుకోలేదు, ఇక ఆలస్యం కాకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెషర్స్ పార్టీ మనం కాలేజ్కి వెళ్ళిన ఫస్ట్ కాలేజ్కి వెళ్ళిన వెంబటి ఫస్ట్ జరిగే పార్టీ ఏంటిదంటే ఫ్రెషర్స్ పార్టీ. ఇక మనము కాలేజ్కి వెళ్తాము, కాలేజీలో అందరూ కొత్త కొత్త ఫ్రెండ్స్, ఇక ఎలా ఉంటుందో ఒక్కొక్కరు ఒక్కొక్క ఏరియా నుంచి వస్తారు, వాళ్ళతో మింగిల్ అవ్వాలి. ఇక కొంతమంది బాగా మాట్లాడతారు, కొంతమంది మాట్లాడరు. సో మనందరికీ కమ్యూనికేట్ అవ్వడం కోసం, మనందరం మంచిగా ఎంజాయ్ చేయడం కోసం జరిగే ఒక మంచి పార్టీ అని చెప్పుకోవచ్చు ఈ ఫ్రెషర్స్ పార్టీ. ఈ ఫ్రెషర్స్ పార్టీ ఇక క్లాసు జరుగుతున్నప్పుడు ఇక ఫ్రెషర్స్ పార్టీ ఎవరు అరేంజ్ చేస్తారు? మన సీనియర్స్ అరేంజ్ చేస్తారు కదా. సో క్లాస్లో ఇక ఫ్రెషర్స్ పలానా టైం ఇలా ఒక టైం ఫిక్స్ చేస్తారు, ఆ డే రోజు ఫ్రెషర్స్ పార్టీ ఉంటుంది అని అనౌన్స్మెంట్ రాగానే ఇక క్లాస్ రూమ్లో ఇక ఎలా ఉంటుంది అంటే ఒక హుషారు అనిపిస్తుంది. ఒక ఆహా ఫ్రెషర్స్ పార్టీ జరుగుతుంది, ఎప్పుడెప్పుడు వస్తుందా ఎప్పుడెప్పుడు వస్తుందా, మనం అప్పటికి మనం క్యూరియాసిటీగా ఎదురు వెయిట్ చేస్తూ ఉంటాం. ఫ్రెషర్స్ పార్టీ జరిగితే బాగుండు, ఇంకెప్పుడు జరుగుతుంది. ఇక అంతలో అనౌన్స్మెంట్ వస్తుంది, అనౌన్స్మెంట్ చాలా ఖుషీగా ఫీల్ అవుతాం. ఇక ఇక టైం ఫ్రెషర్స్ పార్టీ అనగానే ఇక మన సీనియర్స్ వచ్చి ఫ్రెషర్స్ పార్టీ రోజు ఇలా ఉండాలి, ఈ డ్రెస్ వేసుకోవాలి, ఈ యాక్టివిటీస్ ఉంటాయి, ఈ డ్యాన్స్ వేయాలి, ఈ స్కిట్ ఈ స్కిట్ వేయాలని వాళ్ళు చెప్తూ ప్రోగ్రామ్ షెడ్యూల్ మొత్తం ఇచ్చేస్తారు. మనం ప్రాక్టీస్ చేస్తూ ఉంటాము. కొంతమందికి ఇంట్రెస్ట్ ఉండ ఉండొచ్చు, కొంతమందికి ఇంట్రెస్ట్ ఉండదు. కొంతమంది ఏం చేస్తారంటే ఏహే ఈ డ్యాన్స్లు ఈ ప్రోగ్రాలు ఇవన్నీ మనకు అవసరమా ఫ్రెషర్స్ పార్టీలు అనుకొని క్లాస్లో సీరియస్గా కూర్చొని లెసన్స్ వినే వాళ్ళు కొంతమంది ఉంటారు. మనము ఇంకా ఫ్రెషర్స్ పార్టీ కోసం డ్యాన్స్ ప్రాక్టీస్ చేయాలి, అది చేయాలి ఇది చేయాలంటే క్లాస్ రూమ్కి వచ్చి డిస్టర్బ్ చేస్తుంటే ఫ్రస్ట్రేషన్ తోటి మన ఫ్యాకల్టీ మనల్ని తిడతారు. ఆ తిట్టిన రోజులు కూడా గుర్తుగా ఉండే ఉంటాయి. మళ్ళీ మనం డ్యాన్స్ చేస్తున్నప్పుడు మన గ్రూప్లో ఎవరైనా ఒకరు మిస్ అవుతే అబ్బా ఈరోజే మిస్ అవ్వాలా, ఈ నెక్స్ట్ డే ఎప్పుడైనా హాలీ పెట్టుకోవచ్చు కదా, రాకుండా ఉండొచ్చు కనిపిస్తుంది. ఎందుకంటే మనం గ్రూప్ డ్యాన్స్ అన్నప్పుడు అందరూ ఉంటేనే డ్యాన్స్ చేయగలుగుతాం, ఒకరు మిస్ అయినా డ్యాన్స్ చేయలేం, అంత ఫోకస్గా ఉండదు అనమాట, మంచి పర్ఫెక్ట్గా ఉండదు, ఒకరి సెట్ అయితే ఒకరి సెట్ అవ్వదు. కాబట్టి అందరూ అటెండ్ అవ్వాలని ముందే చెప్తారు, అలా ఉంటుంది. ఇక మన ఫ్రెషర్స్ పార్టీ అప్పుడు హడావుడి అంతా మామూలుగా ఉండదు. ఎందుకంటే మనం అన్ని రోజులు ఏ ఊరికే చదువు ఎవరు చేస్తాడు అని చదువుతాడు అది ఇది అనుకుంటాం కదా. మనం ఇక్కడ కొంతమంది హాస్టల్ నుంచి వచ్చిన వాళ్ళు ఉంటారు, కొంతమంది డే స్కాలర్కి వస్తారు. కాలేజ్ అంటే కొంతమందికి జైల్లో పెట్టినట్లు ఉంటుంది హాస్టల్ కాబట్టి అది ఒక ఫ్రీడమ్ లాగా అనిపిస్తుంది ఆ రోజు ఫ్రెషర్స్ పార్టీ రోజు. సో అందరం అప్పుడే అప్పుడే కొత్తగా వచ్చిన అందరం అప్పుడే కొంచెం కొంచెం మాట్లాడుకుంటాం, చిట్చాట్ చేసుకుంటాం, కొంచెం హ్యాపీ మూమెంట్స్, అప్పుడు మనం అందరం కలిసి ఉన్న మెమరీస్ అవన్నీ షేర్ చేసుకుంటాము. అక్కడే లంచ్ అరేంజ్ చేస్తారు, ఆ ప్రోగ్రామ్ జరుగుతుందని చెప్పి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. తర్వాత మన ఫ్యాకల్టీ, హెచ్ఓడీలు, ప్రిన్సిపల్స్ వారు ఇచ్చే స్పీచెస్, మనం చే మనము అటెండ్ అయిన ఫ్రెషర్స్ పార్టీకి అంటే మనము జూనియర్స్గా ఉన్నప్పుడు మనకు సీనియర్స్ ఫ్రెషర్స్ పార్టీ ఇస్తారు కదా, మనకి ఇచ్చిన ఫ్రెషర్స్ పార్టీకి మనము సీనియర్స్గా ఉన్నప్పుడు మనం జూనియర్స్కి ఇచ్చే ఫ్రెషర్స్ పార్టీకి చాలా డిఫరెన్స్ మనకు అర్థమైపోతుంది. ఎందుకంటే అప్పుడు అప్పుడు మనం జూనియర్స్, ఇప్పుడు సీనియర్స్, మేము చెప్పినట్టు మీరు వినాలన్నట్లు ఒక ఆర్డర్ వేసినట్లు ఉంటే ప్రతి దాంట్లో వాళ్ళకి డిఫరెన్స్ ఆబ్వియస్లీ కనిపిస్తుంది. అలా ఉండేదన్నమాట. ఇక ఇంకా ఫ్రెండ్స్ అందరం కలిసి చిట్చాట్ చేసుకున్న తర్వాత ముచ్చట్లు, మేము అక్కడ ఇక్కడ ఇక్కడ చదువుకున్నాం, ఇక్కడ చదువుకున్నాం, ఇంత పర్సంటేజ్ అంత పర్సంటేజ్ వచ్చిందని అనుకుంటాం. ఒక ఫ్రెష్ ఫస్ట్ ఇయర్ ఉన్నంత కాన్సన్ట్రేషన్ సెకండ్ ఇయర్కి వచ్చాక మొత్తం పోయిద్ది అనమాట. ఎందుకంటే అప్పుడు మనం ఇంటర్ తోటి వస్తాం కాబట్టి కొంచెం చదువు అది చదువు బిడ్డలాగానే ఉంటాం. తర్వాత కాలేజ్ లైఫ్ అలవాటు పడి ఇంకా ఉన్నది మొత్తం దొబ్బిద్ది. ఇక మంచిగా అదే ఫస్ట్ టైం కాబట్టి మన ఫ్రెండ్స్తో కలిసి సెల్ఫీ దిగడం, ఇలా ఉండాలి, ఇలా చేయాలి, ఇలా ఎంజాయ్ చేయాలి, చదువుకోవాలని కొన్ని కొన్ని ఇలా అన్ని డిస్కషన్ జరిగేవి. చాలా బాగా అనిపించింది. ప్రతి ఒక్కరి లైఫ్లో ఈ ఫ్రెషర్స్ పార్టీ అనేది చాలా ఒక మంచి మెమరీగా ఉంటుందని నా ఒపీనియన్. మీకు కూడా ఇలాంటి మెమరీస్ ఏమైనా ఉంటే నాతో కామెంట్స్లో షేర్ చేసుకోండి. ఖచ్చితంగా ఫ్రెషర్స్ పార్టీ అంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరిలో ఏదో ఒక మెమరీ ఖచ్చితంగా ఉంటుంది. అప్పుడు మన సీనియర్స్ ర్యాగింగ్, మాకైతే ఏం ర్యాగింగ్స్ అవ్వాలంటే ఏమి జరిగేటి కావు కాబట్టి ర్యాగింగ్ అవి ఇవి అని ఏమి ఉండదు. చాలా హ్యాపీగా మేము ఫ్రెషర్స్ పార్టీ చేసుకున్నాం, చాలా ఎంజాయ్ చేసాము. మీరు కూడా ఇలానే ఎంజాయ్ చేసిన నాతో కామెంట్స్లో షేర్ చేసుకోండి. మీకు ఈ వీడియో తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. ఖచ్చితంగా కామెంట్ చేయడం మర్చిపోకండి friends. Thank you for watching video. Bye, see next video.